తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు
అలివేలు మంగను అక్కడ ఉంచి, అలివేలు మంగను అక్కడ ఉంచి, శ్రీదేవిని నీ ఎదలో దాచి శిలగా వెలిసావే, శిలగా వెలిసావే, మా దేవుడవైనావే.
నీలాంటిదేనేంటి?
పియ్యా.
ఆహా, పియ్యా.
నిలబెట్టి అండి. ఇంకంతా మీ దయ. మా ఏం చేసేది లేదు, మా చేతిలో ఏం లేదు. ఇంకా ఏం చేసినా మీదే.
తీస్తావు నువ్వు.
మాకు ఏ ఎంట్రన్స్ తెచ్చుకొని తాగడం తప్ప కానీ మాకు ఇంకే అవకాశం లేదు. మాకు ఇంట్లో తినడానికి దానికి కూడా లేకుండా వస్తుంది పోయింది.
అలాగే అలాగే.
రండి, స్టేషన్ రండి.
బాబు, 15 లక్షలు చీటీలు వేసినాం, అన్నీ తీసేసుకుంటాం, ఏమి లేవు మాకు.
అది ప్రాబ్లం ఏంటి? కొద్దిగా కిందకి వెళ్తే లోపలికి వెళ్ళకూడదు. కేసు పెట్టాం కదా, ప్రాబ్లం ఏమవుద్ది?
పెట్టినా
ఇంకా వస్తున్నారు, ఉండండి. ఇంకా ఆడవాళ్ళందరూ వస్తున్నారు.
చోడవరం వెళ్ళిపోతున్నాం.
ఆవిడ ఇల్లు అది కొద్దిగా పైకి పోయి. ఒరే ఒరే, ఇల్లు అటు పక్క వెళ్ళు.
ఏనాడు రాజ్యాలు తిరిగినాడైనా సరే ఇంటి దేశాలైనా పైసా ఓటు పట్టకుండా.
నీకని పొడవు గారు.
మీరు ఇచ్చారు ఫిర్యాదు. ప్రెసిడెంట్ గారు, గంగాధర్ గారు, అంజీ, సంతోష్, నాగరాజు, మిగతా మీ ఊరి నుంచి వచ్చిన మిగతా పెద్దలు, అదేవిధంగా చాలామంది బాధితులు వచ్చారు. వాళ్ళందరూ మీరు దాదాపుగా 250 పైగా మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. కంప్లైంట్ తీసుకుంటాను. ఆవిడ ఎక్కడున్నా మేము పట్టుకుంటాం, తీసుకొస్తాం. చట్ట ప్రకారంగా మీకు రావాల్సింది ఎలా ఉంటే అదంతా ఆ పోలీసు చట్ట ప్రకారంగా చేసి పెడతాం. అమ్మా మీరు
విను వినాం అక్క, వినాక
ఓకే, లేదు లేదు లేమా లేమా లేదమ్మా. ఓకే రైట్ అమ్మా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు ఏడిస్తే మాట్లాడను, ఏడిస్తే మాట్లాడండి అమ్మా. దయచేసి ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. రైట్ ఓకే
4 కోట్లు.
అమ్మ కూర్చోరా మీరు అందరూ.
దిక్కుమాల ఏర్లేనాడా వచ్చినాడు, ఏం చేస్తాం? మామూలు కొట్టలేదు, అందరినీ కొట్టి సుడిపోయింది. ఏనాడు రాజ్యాలు తిరిగినాడైనా సరే హిందీ దేశాల్లోనా పైసా ఓటు కొట్టకుండా.
రామేశ్వరం అండి. మా చౌడువాడ గ్రామం, కే కోటపాడు దగ్గర, కోటపాడు దగ్గర చౌడువాడ మండలం, చౌడువాడ మండలం కలవల అదే చల్లపల్లి పద్మ అన్న ఆవిడేమో చీటీ పేరుతో అందరినీ చాలా మందిని మోసం చేసింది సార్.
గట్టిగా.
నా 2 లక్షల రూపాయలు నేను బ్రాండెస్కి వెళ్ళి రాత్రి పగలు కష్టపడి నా కూతురు పెళ్లి కోసం ఆవిడ దగ్గర 2 లక్షల రూపాయలు దాచుకున్నాను సార్. మొన్న ఒంట్లో బాగోక అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉన్నా సార్. నా డబ్బులు నాకు ఇమ్మని నేను నా కూతురు ఎంత బతిమలాడి కాలు పట్టుకున్నా సార్, ఆవిడ ఇవ్వలేదు సార్. కానీ అందరితో వెళ్ళేటప్పుడు వరుసలు పిలిచి తీసేది సార్. కూతురు అనేది, అక్క అనేది, చెల్లి అనేది, కానీ చాలా దీనిగా ఉండేది సార్. కానీ ఎలా మోసం చేసిందో తెలియదు. నాతో పాటు 300 పైగానే జనం ఉన్నారు సార్. అందరూ చీటీలే కట్టుకున్న వాళ్ళే, అందరూ లేబర్ పనికి వెళ్ళి లేబర్ పని చేసుకొని వచ్చి కట్టుకున్న వాళ్ళే. ఒకరు తెలియకున్నా ఒకరి దగ్గర, ఒకరు తెలియకున్నా ఒకరి దగ్గర కట్టించుకొని మొత్తానికి మొన్న 19వ తారీఖుని వెళ్ళిపోయింది సార్. మొత్తం అన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు సార్. దాంతో ఉన్న వాళ్ళకి కూడా అందరికీ చాలా సంబంధాలు ఉన్నాయి సార్. ఆ సంబంధాలు ఉన్న వాళ్ళకి కూడా ఇందులో పాల్గొన్నారు, అందరికీ తెలుసు సార్ అన్నీ.
సంతోష్ చేసుకుందా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం అలాంటిది చేసుకోవద్దు దయచేసి. మీ అందరికీ చేతులు జోడించి మొక్కుంటున్నాను, అలాంటి పరిస్థితి మనం తీసుకురావద్దు, ఎవరు అలా చేసుకోవద్దు. నిజంగా మనం మనిషిగా పుట్టడం అనేది మన అదృష్టం. పూర్వజన్మలో సుకృతం కాబట్టి మనం మనిషిగా పుడతాం. మరి అలాంటి మనిషిగా పుట్టిన దాన్ని ఎవరి కోసం మనం త్యాగం చేసుకొని మన పిల్లలకి భర్తలకి అన్యాయం చేయొద్దు. మీరు అలాంటి అగాత్యాలు ఏం చేసుకోవద్దు. 100% మన కష్టాయుతం అవి ఎంత వసూలు చేస్తా అన్నది చెప్పలేం, కానీ అంతకంత అయితే మనకు రికవర్ అవుతుంది. ఆవిడకున్న ఆస్తులు కూడా మీకు కాపాడడం జరుగుతుంది. ఆవిడ ఎక్కడికో ఏదో వెళ్ళిపోతుందని చెప్పి మీరు అలాంటి భ్రమలో నమ్మొద్దు. పోలీసు వారు ఆల్రెడీ వాళ్ళ వర్క్ని స్టార్ట్ చేశారు, వాళ్ళ బృందాలు కూడా పంపించడం జరిగింది. ఆవిడ ఎవరెవరితో మాట్లాడింది ఆ ఫోన్ లిస్టులు కూడా తీసి వాళ్ళందరినీ కూడా రప్పించి మీకు న్యాయం జరిగేటట్టు మేము పెద్దలందరూ కూడా పూసుకుంటాం. కాబట్టి మీరు అలాంటి అగాత్యాలు చేసుకోవద్దు దయచేసి. ఇలా చీటీలు మాత్రం ఊళ్ళో వేసిన వాళ్ళు ఎవరు కట్టకండి అమ్మా దయచేసి. మన పక్కనే పోస్ట్ ఆఫీస్ ఉంది, ఆ పోస్ట్ మాస్టర్ రమ్మని మీ ఇంటికి వచ్చి కట్టుకొని వెళ్ళిపోతాడు హ్యాపీగానా. దయచేసి మీరు ఎలాంటి వాళ్ళు మళ్ళీ మోసపోద్దు. దయచేసి మీకు న్యాయం జరగడానికి అయితే మేము పెద్దలందరం కూడా కంకణం కట్టుకొని ఉన్నాం. మరి మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని కొద్ది పై అధికారుల దృష్టి కూడా వెళ్ళేటట్టు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ చౌడివాడలో ఎప్పుడూ కూడా కనీ విని ఎరగని రీతిలో మాకు పద్మ అనే మహిళ బాగా మోసం చేసింది. అయితే ఇక్కడ గరుగుబిల్లి ప్రాంతం అండి, మా చౌడువాడ పంచాయతీలో గరుగుబిల్లి ప్రాంతం. ఇక్కడ చాలా సాధారణమైన జీవితం గడుపుకుంటూ సుమారుగా 300-400 కుటుంబాలు ఉన్నాయండి. అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా టాపీ మేస్త్రి పని చేసుకోవడం కానీ, లేదంటే రాడ్ బెండింగ్ పని చేసుకొని కానీ, లేదంటే కాంక్రీట్ పనులు చేసుకొని కానీ, ఇలాంటి లేబర్ల పని చేసుకుంటూ జీవనాన్ని గడుపుతూ ఉంటారండి. మరి అదేవిధంగా రోజువారీ కూలికి వెళ్తూ ఒక వారం రోజులకి 10 రోజులకి ఒకసారి పేమెంట్లు వచ్చినప్పుడు, అలాగే నెలవారీ మొత్తం మీద వాళ్ళ కుటుంబంలో ఒక 10,000 20,000 ఉంటే నెల మొత్తం మీద కూడితే ఆ 10,000 20,000 రూపాయలు ఇంట్లో దాచుకోవడం కష్టమని చెప్పి ఉద్దేశంతో ఇలాగే ఈవిడకి చీటీలు కట్టడం అలాగే అలాగే ఇంచుమించుగా ఒక 10 సంవత్సరాల క్రితం నుంచి కూడా వీళ్ళందరూ అలవాటు పడి ఉన్నారండి. ఆ 10 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఈ చీటీల రూపంలో అలాగే అలాగే ఒక 2-3 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు ఆవిడ ఎప్పుడైతే బాగా రన్ చేసిందో బాగానే ఇస్తుంది అలాగని చెప్పి వీళ్ళందరూ బాగా నమ్మి వచ్చిన డబ్బులు కూడా పాట పాడుకున్న డబ్బులు కూడా ఆవిడ దగ్గర ఉంచేసుకునే విధంగా వడ్డీ రూపంలో ఆవిడ దగ్గర ఉంచేసుకుని ఆ రూపంలో వీళ్ళందరూ కూడా మోసపోవడం జరిగిందండి వీళ్ళందరూ కూడా. అయితే మరి నిన్న మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి బండారు సత్యనారాయణమూర్తి గారికి మేము అందరం కలిపి మొత్తం బాధితులందరం కూడా వెళ్ళి కలవడం జరిగిందండి. జరిగితే ఆయన ఇలాంటిది ఆల్రెడీ నేను 2-3 కేసులు నేను నా దృష్టికి రావడం జరిగింది. అవి మేము సాల్వ్ చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా నేను ఇది ఎస్పీ సమక్షంలో ఎస్పీ స్థాయి అధికారులతో మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. నేను ఎస్పీ గారితో మాట్లాడుతాను అలాగని చెప్పి ఆయన హామీ ఇచ్చి అధికారులకి కూడా ఆయనకి చెప్పడం జరిగిందండి. తర్వాత మళ్ళీ మేము వెళ్ళి డిపార్ట్మెంట్ వారిని కలిసాం, పోలీసుల వారిని. ఆయన కూడా మా దగ్గర నుంచి తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎక్కడున్నా కానీ 2-3 రోజుల్లో వాళ్ళు పట్టుకొని తీసుకొని వచ్చి అలాగని చెప్పి మాకు చిన్న హామీ ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈ మీడియా ముఖం ద్వారా నా వంతుగా నేను తెలియపరచుకున్నది ఏంటంటేనండి, మీరు అవసరమైతే ఒక అరగంట దీన్ని ఒక ప్రోగ్రామ్ కింద క్రియేట్ చేసి చాలా గ్రామీణ ప్రాంతాల్లో చాలా సాధారణ కుటుంబాలు, పేద కుటుంబాలు నేను చెప్పినట్టుగా ఈ నెలవారీ డబ్బులు 10,000 15,000 ఇంట్లో దాచుకోలేక ఈ చీటీలు కట్టుకునే ప్రతి పద్ధతి అనేది ప్రతి గ్రామాల్లో కూడా ఉందండి. ఇది ఇక్కడే కాదు, ఈ మధ్యకాలంలో ఇంచుమించుగా మనం చాలా దిక్కులు వింటున్నాం. ఈ చీటీల రూపంలో ఏదైతే ఉందో డబ్బులు వసూలు చేయడం, 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు దాటిన తర్వాత ఆ లెగ్గొట్టి ఆ డబ్బులు పట్టుకొని పోవడం, తర్వాత చట్టపరంగా కూడా దీనికి బాధితులకి 100% న్యాయం చేయలేకపోవడం అనేది మనం చాలా గ్రామాలంటే చాలా ఏరియాలంటే వింటున్నాం. మీరు అవసరమైతే మీడియా ముఖం ద్వారానే ఇది చాలా ఎక్కువ మందికి క్షేత్రస్థాయిలో చేరే విధంగా చేయగలరని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను కాబట్టి మిమ్మల్ని కోరుతున్నాను సార్. అవసరమైతే ఆ రిజిస్టర్డ్ చీటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మాత్రమే వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని వాళ్ళకి మాత్రమే మనం చీటీ కట్టే విధంగా కూడా మన జనాలందరినీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం పెద్దలకు కానీ నాయకులకు కానీ మీడియాకు కూడా ఉందని నేను తెలియజేస్తున్నాను సార్.